అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా, పిఎం కిసాన్, అలాగే మనకు సున్నా వడ్డీ కింద డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి నిన్నటి రోజున. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతు భరోసా పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, ఇక సున్నా వడ్డీ కింద వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారు ఎంత వడ్డీ అయితే చెల్లించారో అంత వడ్డీ డబ్బులను తిరిగి ఐదో విడత కింద మనకు ఈ డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక నిన్నటి మధ్యాహ్నం నుంచి కూడా రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. ఒకవేళ డబ్బులు పడకుంటే ఏం చేయాలి, అలాగే ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ అవుతున్నాయి, ఇక రేపు ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే ఇంకా మీరు వీడియోను షేర్ చేయకుండా ఉంటే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా పక్కనే షేర్ అని బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ పైన నొక్కండి. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఈ వీడియోని అయితే మీరు తెలుసుకోవడం జరుగుతుంది మీతో పాటు. అలాగే మీరు ఇంకా కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే, అలాగే కొత్తగా కనుక చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం, అంటే అందరికంటే ముందుగానే రైతులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏ వివరాలైనా కూడా మీకు అందిస్తాను. కాబట్టి మీరందరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా, పిఎం కిసాన్ మరియు సున్నా వడ్డీ రాయితీ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఇందులో భాగంగా గతంలో కానీ మనకు ఇప్పుడు కానీ కొత్తగా ఎవరైతే రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో, అంటే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కలిపి రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కింద, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు మొత్తం ఒక సంవత్సరానికి రైతుల ఖాతాల్లోకి పెట్టుబడి సాయం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు కూడా మనకు పదకొండు వేల ఐదు వందలు అయితే జమ చేసింది మొన్నటి వరకు కూడా. ఇక నిన్నటి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి చివరి విడత అంటే ఐదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మామూలు రైతులు, అలాగే కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, మనకు వీరందరికీ కూడా ఎవరైతే కౌలు రైతు కార్డులు కలిగి ఉన్నారో వారికి కూడా మనకు ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి కూడా జమ చేయడం జరిగిందనమాట. ఇక ఇప్పటి వరకు కూడా మనకు కొంతమంది రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ అయిందండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినప్పుడు ఏం చెప్పింది అంటే ఈ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి కానీ, సున్నా వడ్డీ రాయితీ పథకానికి సంబంధించి కానీ ఏం చెప్పిందంటే డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీకు జమ కావడం జరగదండి. మనకు వారం నుంచి పది రోజుల పాటు కూడా మీకు ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చెప్పింది. కాబట్టి రైతులు నిన్న మధ్యాహ్నమే కాబట్టి మనకు డబ్బులు అయితే విడుదల చేసింది. ఎవరు కూడా కంగారు పడద్దండి, మీకు డబ్బులు అయితే జమ అవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. కాబట్టి మనకు నిన్న మధ్యాహ్నమే డబ్బులు జమ అయింది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఈ వారం రోజుల పాటు కూడా చూడండి. ఇక అన్ని అర్హతలు ఉండి ఈ వారం రోజుల్లో కూడా మీకు డబ్బులు పడకపోతే మరి మళ్ళీ నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఒక నెంబర్ అయితే చెప్తాను. ఆ నెంబర్కు ఫోన్ చేసి మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసినట్లయితే మీకు ఈ రైతు భరోసా పీఎం కిసాన్ కానీ సున్నా వడ్డీ రైతు డబ్బులు కానీ జమ కావడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు సున్నా వడ్డీ రాయితీ డబ్బులను కూడా నిన్న మధ్యాహ్నం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది కంప్యూటర్ బటన్ నొక్కి. అంటే గతంలో రైతులు ఎవరైతే రుణాలు తీసుకుని వారు సక్రమంగా అసలు వడ్డీ బ్యాంకులకు చెల్లించి ఉన్నారో ఇక వారైతే ఎంత వడ్డీ అనేది బ్యాంకుకు చెల్లించడం జరిగిందో అంత వడ్డీని తిరిగి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా రైతుల ఖాతాలోకి అయితే విడుదల చేసిందండి. గత రెండు నెలల ముందే మనకు నాలుగో విడత వడ్డీ డబ్బులను అయితే విడుదల చేసింది సున్నా వడ్డీ రాయితీ డబ్బుల్ని. ఇక ఇప్పుడు నిన్నటి రోజున మనకు సున్నా వడ్డీ రాయితీ కింద ఐదో విడత డబ్బులను కూడా విడుదల చేసిందండి. ఇక వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారు కట్టినటువంటి వడ్డీ డబ్బులను బట్టి తిరిగి వారికి అదే డబ్బులు అంటే ఆ వడ్డీ డబ్బులు ఎంతైతే కట్టారో అంత వడ్డీ డబ్బులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తిరిగి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేసిందండి. ఈ విధంగా రైతులకు సంబంధించి మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద సున్నా వడ్డీ రాయితీ కింద డబ్బులు అయితే వేసింది. ఇంకా మీకు ఎవరికైనా సరే రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే మీరు ఇంకా ఏదైనా మీకు గుర్తు లేకపోయినా లేకపోతే మేము ఆల్రెడీ చేసుకుందాంలే మాకెందుకులే మేము డబ్బులు అయితే పడుతుందని అనుకోకుండా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క మీరు మీరందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈకేవైసీ పూర్తయిందా లేదా అనేది మొదటి విడతగా తెలుసుకోండి మొదటిసారిగా. ఇక రెండోది చూసుకుంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండు కూడా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ వెంటనే మీకు రావడం జరుగుతుందండి. చాలామంది ఈకేవైసీ చేసుకుని ఉంటారు కానీ ఎన్పిసిఐ లింక్ అంటే తెలియదు అనమాట. ఇక ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే నేరుగా మీ యొక్క ఏ బ్యాంకులో అయితే మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకుకు మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి మేము ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని అడిగితే కనుక వారు ఆల్రెడీ మీకు లింక్ అయి ఉంటే కనుక లింక్ అయ్యిందని చెప్తారు. లేకపోతే మీ యొక్క బ్యాంకు పాస్బుక్ జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, ఆధార్ కార్డు పైన ఫోన్ నెంబర్ అనేది రాయించుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం అనమాట. ఈ విధంగా లింక్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మనకు రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈ డబ్బులు అయితే వెంటనే కూడా జమ అవుతుంది అనమాట. ఈ డబ్బులనే కాదు, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకానికి సంబంధించిన కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక ఈ నెల మూడో తారీఖున లేదా నాలుగో తారీఖున రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మనకు డిసెంబర్లో డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఇప్పటికి మూడు సార్లు అయితే ఈ పథకం వాయిదా పడింది. ఇక ఎట్టకేలకు మార్చి మూడు లేదా నాలుగు తారీఖుల్లో ఈ సున్నా ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా వేయబోతుంది. ఎవరైతే రైతులు రుణాలు తీసుకుని రుణాలు కాదండి మనకు ఎవరైతే రైతులు పంటలు వేసి పంటలు అనేది నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని మన ఏపీ ప్రభుత్వం అయితే చెల్లించబోతుంది. ఇక ఎవరైతే మీచాంగ్ తుఫాన్ వల్ల అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల మనకు పంటలు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా వారు వేసినటువంటి పంటను బట్టి ఎకరానికి ఐదు లేదా మనకు పదివేల రూపాయల నుంచి కూడా వారికి డబ్బులు వేసే అవకాశం ఉందండి. ఈ పథకం కూడా మనకు ఈ నెల వచ్చే నెల మూడు లేదా నాలుగు తారీఖుల్లో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇక దీంతో పాటు మనకు ఈ నెల మనకు సిద్ధం ఈ నెల వచ్చే నెల పదో తారీఖున సిద్ధం పల్నాడు జిల్లాలో పల్నాడులో సిద్ధం సభ అయితే జరగబోతుంది. ఈ సిద్ధం సభలో కూడా మనకు రైతులకు సంబంధించి మహిళలకు సంబంధించి అనేక కొత్త పథకాలను అయితే విడుదల చేయబోతోంది. ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో రైతులకు సంబంధించి మనకు రైతు భరోసా సాయాన్ని అయితే రెట్టింపు చేయబోతున్నారు. అలాగే మనకు ఉచిత పంటల బీమా సాయాన్ని కూడా రెట్టింపు చేయబోతున్నారు. మనకు కొత్త పథకాలు చూసుకుంటే రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురాబోతున్నారు. అలాగే మహిళలకు సంబంధించి మరొకసారి డ్వాక్రా రుణమాఫీ అంశాన్ని కూడా ప్రకటించబోతున్నట్లయితే అది మనకు రాజకీయ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయన్నమాట. ఇక మొత్తానికి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, ఇక సున్నా వడ్డీ రాయితీ కింద మీరు తీసుకున్నటువంటి వడ్డీని బట్టి ఐదు వేలు పదివేలు ఇలా రకరకాలుగా వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకవేళ మీకు ఈ డబ్బులు ఇంకా జమ కాకుండా ఉంటే మీరు ఏం చేస్తారు అంటే నేను ఇక్కడ చెప్పే నెంబర్ను నోట్ చేసుకుని మీ యొక్క ఫోన్ తీసుకుని మీరు కంప్లైంట్ కనుక చేసినట్లయితే మీకు డబ్బులు అయితే వెంటనే జమ కావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ నెంబర్ అనేది నోట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడే కాదండి, మీకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి one double five two five one అనే నెంబర్ను నోట్ చేసుకోండి. మీకు రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ కానీ, అలాగే సున్నా వడ్డీ కానీ, మనకు పిఎం కిసాన్ కానీ, ఇలా ఏ విధంగా మీకు డబ్బులు పడకపోయినా కూడా మీరు ఈ నెంబర్కు కాల్ చేసి గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు జమ చేయడం జరుగుతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజము. కాబట్టి వీడియోని మీరు లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ ఉంటుంది, షేర్ చేయండి. పక్కనే సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కండి. మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.